So hi hello welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నాకెంతో ఇష్టం లేని ఇష్టమైన బెండకాయ పులుసు చేస్తుంది మా అమ్మ. నాకు బెండకాయ ఫ్రై అంటే ఇష్టం, కానీ చెయ్యి అంటే బెండకాయ పులుసు చేస్తుంది. సో నేను ఒక్కనైతే తిన్నాను ఇంట్లో, మా నాన్న, మా అమ్మగారు, మా చెల్లి తింటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు తింటారు కాబట్టి నేను మనం అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు, ఏం చేస్తాం. కొన్ని కొన్నిసార్లు ఈ లైఫ్లో అడ్జస్ట్ అవ్వడం అంటే అదే కదా.
బెండకాయ పులుసుకే గింజలన్నీ వేసుకోక్కర్లేదు, కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోయిద్దండి. తాలింపు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పులుసు కాబట్టి. ఇవన్నీ యూట్యూబ్ కోసం కొన్నాను, కానీ వండుకుంటుంటే భలే టేస్ట్గా ఉంటున్నాయి నీటిలో మట్టుకి, పాత్రలో మట్టుకి.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, బాండిల్లో జీలకర్ర చిట్పట్ చిట్పట్ నూనె బాగా కాగిపోయి ఉన్నది.
స్టీల్ది వాడకూడదు.
సో ఇప్పుడు మమ్మ ఇప్పుడు మా అమ్మ గంటేసి వాటిని అటు ఇటు అటు ఇటు రోల్ చేసి తిప్పుతుంది. వాటికి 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 గింగరాలు కళ్ళు తిరిగేలా చేసింది వాటికి.
ఉల్లిపాయలు కూసేపు వేపుకోవాలి, తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి.
సో ఇప్పుడు వాటి మొత్తాన్ని మనం మిక్స్ కొట్టాలి బండిలో. ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర వాటిని తిప్పి వాటిని ఎర్ర కొంచెం ఎర్రగా వచ్చి వేయించిన దాకా మనం అలా ఉంచుకోవాలి.
అంటే ఏంటంటే ఉల్లిపాయ తొందరగా వేగిద్ది. బొబ్బాయి పచ్చడేనండి, ఇలా రెండు కూరలు ఉండాలంటే ఉండదు, కానీ తినమనే చెప్పు ట్రై చేస్తా, కొంచెం వేస్తా, తినడు.
చూసారు కదా, ఒక పక్క కూర, ఒక పక్క పొయ్యి మీద కూడు ఉడుకుతుంది. ఇదిగోండి కూడు,
కూడిందా?
ఇదిగోండి కూర. సో ఈరోజు టిఫిన్ వచ్చి చూస్తే ఏముంది, దోశ పిండి. సో మనకి తెలిసిందేగా, నాకు దోశలు అంటే చాలా ఇష్టం. దోశ కానీ పూరి కానీ అంటే మనం కుమ్మి అవతలేస్తాం ఖచ్చితంగా. అయితే అట్లు మనం గట్టిగా ఇడిసేయాలి, ఎందుకంటే మనకి ఇష్టం లేని బెండకాయ పులుసు చేస్తున్నారు. అందుకే ఈరోజు నేను వీటి మీద వీటిని కుమ్మేస్తాను నేను వీటిని బాగా.
ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి.
బెల్లం వేసుకొని బెండకాయ పులుసు చేసుకుంటారా, లేదా బెల్లం వేసుకోకుండా ఉట్టి పులుసే చేసుకుంటారా? నాకు కామెంట్లో పెట్టండి. మేము మట్టుకి బెల్లం వేసుకొని చేసుకుంటాం, అట్టయితేనే తింటారు ఇంట్లో వాళ్ళు. ఈయన బెల్లం వేసినా తినడు ఈ పిల్లాడు.
అవునండి, మనకి బెల్లం వేసిన బెల్లం లేకపోయినా హేట్ బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై మటుకి సూపర్ సూపర్ సూపర్.
మా మా మామూలుగా జిగడ జిగడకునిద్దంట తినండి.
చూడండి ఏందో రాస్తుంది కూర్చొని, వాటిని బాగా గ్రంథాలు గ్రంథాలుగా రాస్తుంది. ఏందో ఏం రాస్తుందో మరి ఆమెకే తెలియాలి. ఏం రాస్తున్నావమ్మా చెట్టి?
ఏదో రాసుకుంటుంది కానీ ఏంటండి కానీ
చెప్పమ్మా చెట్టి. పొద్దున్నుంచి తెగ రాస్తుందండి రామాయణ మహాభారతం రాసినట్టు కూర్చొని. ఎగ్జామ్సా నీకు?
మాట్లాడు, నోట నోరలేదా? బా చెప్పు.
ఏదో రాస్తున్నా.
ఆపేసాడు ఆయన.
అండి మగ్గినాక మనం ఇది మనకి కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఫస్ట్గా దట్టుగా ఉప్పు కారాలు తినేట్టుగా ఉప్పు కారం వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ తక్కువలు తింటారు కాబట్టి. మా మా
అలాగే స్పైసీ స్పైసీ కారం వేసింది.
మా ఉప్పు కారాలు ఇవి.
బెండకాయ ముక్కల్ని వాటిని పైనుంచి కిందకి, పైనుంచి కిందకి, కిందకి పైకి జైంట్ వీల్ లాగా తిప్పుతా వాటిని <laughs> మిక్స్ చేసుకోవాలండి.
ఇలా కూడా తినేసండి. ఇలా తింటే మనకి సొంటికి ఆరోగ్యం అండి. కానీ మనం అటు తినలేంగా, బాగా ఉడికితేనే తినగలుగుతాం.
చింతపండుని మనం బాగా రసం వచ్చేలా పిండాలండి.
మాత్రం బెల్లం వేసుకోవాలి. అది బెండకాయ పులుసు తయారైంది.
పొయ్యి మీద బాగా ఏమవుతుంది?
దోశ అవుతుంది.
వడ్లండి.
దోశ బాగా వేడి అవుతుందా? Roasted roasted dosa.